రోడ్లు లేక నానా అవస్థలు పడుతున్న తాండావాసులు. నాగర్కర్నూల్ జిల్లా తాడూరు మండలం లచ్చరాం తాండా గ్రామంలో ఐతోల్ నుంచి గుమ్మికొండ తాండా వరకు వెళ్లే మార్గంలో దారుణమైన పరిస్థితి నెలకొందని గ్రామ ప్రజలు తెలిపారు. అత్యవసర సమయంలో ఎలాంటి వాహనాలు త్వరగా వెళ్లడానికి ఆస్కారం లేదని, గత 50 సంవత్సరాల ఈ సమస్యను ఎవరు పరిష్కరించడం లేదని వారు మీడియా ముఖంగా వాపోయారు.
ఇది మాకు నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం లచ్చిరామ్ తండా గ్రామం, ఐతోల్ నుంచి కొమ్మకుంట తండా పోయే రోడ్డు మాకు చాలా పరిస్థితి అంటే ఏం మంచిగా లేదు సార్. రోడ్డుది చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది. కలెక్టర్ దగ్గరికి వెళ్ళినాం, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాం, కానీ ఏ ప్రయోజనం లేదు మాకైతే. ఇప్పుడు నుంచి కాదు, 50 సంవత్సరాల నుంచి ఇదే బాధ ఉంది మాకు. ఎప్పటికైనా వాన పడితే మాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎవరికి ఏమైనా కానీ అర్జెంట్గా వెళ్ళాలంటే మాకు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఏమన్నా మాకు ఎవ్వరు సాయం చేయట్లేదు. మీరు ఎట్లయినా చేసి మాకు ఈ రోడ్డు ఇదేటట్టు చూసేయండి, మంచిగా శాంక్షన్ చేసేటట్టు చూడండి. ఇది ఆల్రెడీ మొత్తానికి మొత్తం పని ఆగిపోయింది సార్. ఇది మధ్యలో మధ్యలో పని ఆపేసిరు. మొత్తం రోడే మాకు చాలా దరిద్రంగా ఉంది. మీరు ఎట్లయినా చేసి వర్షాలు పడి
వర్షాలు పడి పెద్ద గబ్బు అయిపోయింది. వర్షాలు పడి పెద్ద గబ్బు అయిపోయింది. ఇక్కడ నుంచి అక్కడ నుంచి వర్షాలకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. పొలాలు ఎవరు ఊరుకుంటలేరు, కొట్లాడుకుంటున్నారు, పట్లు పట్టడానికి తయారవుతున్నారు సార్. మాకు ఇప్పుడు కాదు అప్పుడు కాదు, చాలా రోజుల సంది ఉంది. మా నాయన తాతగారి నుండి కూడా అంత అయిపోయా. ఇప్పుడు కూడా రోడ్ వేస్తలేరు. ఎమ్మెల్యే సార్ దానికి వెళ్ళినాం, మాకు 10 ఏళ్ళ సంది వాళ్ళు కూడా సహకరిస్తలేరు మాకు.
కలెక్టర్ దగ్గరకు పోయినాం,
కలెక్టర్ దగ్గరికి పోయినాం, మొన్న వచ్చి చూసిపోయారు, చేస్తాం అంటున్నారు. కానీ ఇప్పుడు ఎవ్వరు ఇంతవరకు ఎవ్వరు ఏం చేస్తలేరు.
ఇప్పుడు ఎవ్వరు
ఏం చేస్తారు? మాకైతే ఒక్క రోడ్డు గురించే మీకు ఇండ్లు కట్టిర్రు, పెళ్ళిళ్ళు చెప్పిర్రు, పెన్నానికి బంగారు ఇచ్చిర్రు అని అంటలేం.
జూమ్ కర్
కానీ మాకైతే రోడ్డు కావాలి.
రోడ్డు కావాలి.
ఒక్క రోడ్డు ఐతోల నుంచి కొమ్మకుంట తండ వరకే కావాలి. అవతల తుమ్మల ఉంది, అక్కడ వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. కానీ మాకు ఒక్క రోడ్డు వరకు పిల్లలకు జ్వరం వచ్చినా సుస్తైనా మబ్బులు లేచి ఉరకాలంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
ఆల్రెడీ శాంక్షన్ ఏమని
ఏ గుంతల పడి పోతాం సార్? ఇప్పుడు పోతేనే ఏ గుంతల పడి ఏడ కింద పడేది ఏది తెలుస్తలేదు మాకు. ఈ ఆడ ఈ భూమి లూజ్ అయింది, బండ్లు పోయి బుచ్చుకుని పడుతున్నాయి, పిల్లలకు దెబ్బలు తగులుతున్నాయి. మా పిల్లలు ఐతోలు ప్రైవేట్ బండ్లకు స్కూల్కి వెళ్తున్నారు. ఆ బండ్ల నుంచి తోలుకు రావాలి, తోలు రావాలంటే చాలా ఆటో ఆయనకి వస్తే ఆ బండి ఆయనకి బండిలు కూడా వస్తలేరు, ఎవరు వస్తలేరు, ఆటోలు కూడా ఎవరు ఎక్కించుకుంటలేరు. మాకు రోడ్డు బాగలేదు, మీ పిల్లలకి ఏమైనా అయితే మా పరిస్థితి ఇది అవుతుంది అది అవుతుంది అని బండి ఎక్కిస్తున్నాం. మేము బైక్లో మీరు ఏదో దింపేస్తున్నాం, మీరు తోలుకొస్తున్నాం. చాలా ఘోరంగా అవుతుంది సార్. ఈ రోడ్డుకు వచ్చి మీరు ఒకసారి చూసి దీని ఏందో పరిస్థితి చేసి మాకు ఈ రోడ్డు పడేటట్టు చేయరు.
రోడ్డు పడేటట్టు చేయండి. అందుకనే న్యూస్లకు పేపర్లకు ఇస్తున్నాం సార్. మాకు ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ప్లీజ్ అందరు దయచేసి మాకు రోడ్డు వేయించగలరు.
సర్పంచ్ లేదు, ఎమ్మెల్యే లేడు, ఎంటీ లేడు, సెంటీ లేడు, సర్పంచ్ లేడు. ఇంతవరకు మా తండా గ్యాస్ లేదు. మా రోడ్ చూడు, మా రూట్ చూడు. మేము పోవాలంటే మాకు ఎంత ఇబ్బంది అవుతుంది.
లేడు. ఈ రోడ్ ఎట్లా ఏ సార్ నమ్మాలి? ఏ సార్ వచ్చి బాగు చేస్తాడు?
మా చిన్న పెద్దలు పిల్లలు బడికి పోవాలంటే ఇబ్బంది అవుతుంది.
ఈ రోడ్ చూడు, ఈ కట్ట చూడు.
జ్వరం వచ్చినా కానీ పోవాలంటే ఇబ్బంది అవుతుంది. మా వాళ్ళు వచ్చినా కానీ రాత్రి పగలు పోతే కింద పడుతున్నారు.
బండి మీద వచ్చిన పై పడుతున్నావు. కింద పడి, మీద పడి, చెయ్యి కాబట్టి మా తండ్రి కాబట్టి మేము పోతుంటే మాకు ఎవరు తట్టుకోరు? మా తండా లేక లేదా, ఈ తండా లేక లేకుండా అయిపోయిందా?
అంబులెన్స్ వస్తలేదు. ఒక డెలివరీ చేయాలి, ఒక డెలివరీ ఉంటే కూడా ఎవరు వస్తలేరు తండాకు. చాలా సీరియస్, ఎట్లా బతకాలి? ఈ కాలువ ఇట్లా వస్తుంది, జారి కింద పడుతున్నారు.